ఏంటుంది నా దగ్గర? నా దగ్గర ఆస్తులు ఉన్నాయా అని రాసిచ్చాను కదా డాక్యుమెంట్స్.
ఇల్లు అన్ని కూడా మీ పేరు మీద ఉన్నాయి.
ఆయన లేదు,
ఆవిడ మీడియాకి సమాధానం ఇచ్చారు, ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు వాణి గారు ప్రతి ఆస్తి కూడా ఆయన పేరు మీద ఉన్నాయి, నామ మాత్రం మాకు రాసిచ్చారు అన్నారు.
నా మాత్రం ఎలాగోది డాక్యుమెంట్ ఉంటే పర్లాకిమిడిలో.
ఆవిడ చెప్పారు
Is it is it comedy ఏంటది? దువ్వాడ హైందవి, దువ్వాడ నవీన పేరున రెండు డాక్యుమెంట్స్, పర్లాకిమిడి ల్యాండ్.
ఇల్లు మీ పేరు మీద ఉందని ఆవిడ.
ఇల్లు ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు ఒక పదిహేను లక్షల రూపాయలు లోన్ ఉంది. లోన్ ఉంటే ట్రాన్స్ఫర్ కాదు. నేనేమన్నా అంటే వీలునామా రాసుకోండి, వీలునామా రాసి ఇచ్చేస్తాను, నేను అప్పు తీర్చేస్తాను, తీర్చిన వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాను. మీ ముందు కూడా చెప్పాను, ఒప్పుకుంటే ఈ నిమిషమే రెడీ. ఈ నిమిషమే వీలునామా రాసి రిజిస్టర్డ్ వీల్ రాయడానికి ఈ నిమిషం మీ సమక్షంలో నేను రెడీ. ఇంకేటున్నాయా నా పేరున? ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్నీ రెడీ. కానీ ఈ బిల్డింగ్ అని రాసిస్తే, నేను ఎందుకు రాసివ్వట్లేదంటే, ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆ ఇంటికి తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేసేస్తే నా పరిస్థితి ఏంటి అని పైకి తీసుకెళ్ళి పైకి. ఇప్పుడు మా అమ్మ వచ్చింది, ఇన్నేళ్ళకి మా అమ్మ వచ్చింది. దా అమ్మ రామ ఒకసారి ఒకసారి చూపెడుతున్నాను.
మంచినీళ్ళు తాగు.
ఇలా కష్టంలో ఉన్నప్పుడే మా అమ్మ వస్తుంది. నేను సుఖంగా ఉన్నప్పుడు నా కొడుకు బాగున్నాడు అనుకుంటుంది. ముప్పై ఏళ్లలో ఒక్కరోజు టెక్కల్లో ఆ నివాసంలో అడుగు పెట్టల.
నా కొడుకిల్లు నాకు తెలియదు.
ఇప్పుడు వచ్చింది,
కప్పుడు టీ నీళ్ళు తాగలేదు.
వెళ్ళి కూర్చో. ఇప్పుడు వచ్చింది. ఇదేదే అబద్ధం కాదు, అందరికీ తెలిసినవే.
భగవద్గీత మీద భగవద్గీత మీద ప్రమాణం చేసి అందరికి వచ్చి నేను వెళ్తాను.
వెళ్ళమ్మా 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 అట్లా వెళ్ళు వెళ్ళు, ఇది అందరికీ తెలిసిన సత్యం.
న్యాయం ఉంది అక్కడే.
వెళ్ళమ్మా.
ఉండు కొంచెం నీళ్ళు.
అంటే ఇది ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఆ ఆస్తికి సంబంధించి. ఎస్, ఈ బిల్డింగ్ ఒకటే రాస్తాను అనుకోండి ఇప్పుడే, మరి ఇంటికి తాళం వేసినట్టు తాళం వేస్తే నిన్న తాళాలు ఎరగొట్టిన వాళ్ళు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ చెట్టు కింద పడుకోవాలి? కాబట్టి నేనున్నంత వరకు ఈ బిల్డింగ్ మాత్రం రాయను అని నిర్ణయించుకున్నానండి. అది ఒప్ప తప్ప నిర్ణయించండి ప్రజలే.
కానీ ఎప్పటికైనా పిల్లలకే చెందుతుంది అంటారు.
చెంతది నా సార్, నా స్వార్థితం సార్, నా స్వార్జితమైన ఆస్తులు పిల్లలకి వెళ్తాయి కదా.
శ్రీనివాస్ గారు, ముప్పై ఏళ్ళు ఎంత కష్టాన్ని లోన్ దాచుకొని ఇంట్లో ఉన్నారు, ఎందుకున్నారు?
తాతలు అంటే దువ్వాడ శ్రీనివాస్ అంటే ఇది ఒక రాయి. మీకు తెలుసు రాజకీయ రంగంలో నేను ఎన్ని శత్రువులతో ఎన్ని విభేదాల మధ్య నడుస్తున్నానో, ఎన్ని కత్తుల మధ్య ఉన్నానో. కుటుంబంలో కూడా ఇదే పరిస్థితి. నేను చెప్పిన దాన్ని కూడా ఎక్కువ సార్.
ఆ శత్రుత్వం కన్నా మీ కుటుంబ శత్రుత్వం ఎక్కువలాగా అనిపిస్తుంది. బాధ.
సార్ నేను ఇంకోటి చెప్తున్నాను, ఐదు సార్లు నేను ఓటమి కాంచడానికి కూడా కారణం టిక్కెట్ తను అడగటం, టిక్కెట్ రానప్పుడు నువ్వు ఎలా గెలుస్తావో చూస్తానని పది రోజుల ముందో పదిహేను రోజుల ముందో నాకు అనటం, ఏదో గొడవ పెట్టుకొని నువ్వు ఎలా గెలుస్తావో చూస్తానంటే ఇంట్లోనే నాకు ఈ సమస్య ఉంటే ఎంట గెలవని వాడు రచ్చ గెలవని నాకు తెలుసు. ఇంట్లోనే అలా అంటుంటే ఏ ముఖం పెట్టుకొని మీకు వచ్చి నవ్వుకొని ఓటు అడుగుతాను చెప్పండి. ఇవి కూడా భరించాను దైవ సాక్షిగా.
దైవసాక్షికి అబద్ధం చెప్పట్లేదు
సార్, మీరు లవ్ మ్యారేజ్, ఆమె ఇష్టపడి చేసుకున్నారు, ఆమె గొప్పింటి ఆమె. కానీ మిమ్మల్ని చేసుకుని అంత ఇష్టపడి చేసుకున్న మిమ్మల్ని ఎందుకు అసహించుకుంటున్నారు అనుకున్నారు మీరు?
సార్. లవ్ మ్యారేజ్కి కానీ అనడానికి ఇక్కడ లేదు సార్. మా అమ్మ వచ్చిందే, మా అమ్మాలమ్మ రాఘవరావు అమ్మ సొంత అక్క చెల్లెలు, దగ్గర సంబంధం. ఏళ్ళమ్మ రాఘవరావు అమ్మ సొంత అక్క చెల్లెలు. ఇందులో ఇంక లవ్ మ్యారేజ్ ఏంటి? దగ్గర సంబంధం కాబట్టి మా ఇంట్లో ఉన్న ఒక ముసలమ్మ చేసేసింది. లవ్ గివ్ పెట్టి కాదు, లవ్ లేరు లేవు, దగ్గరుండి చేసేసింది.
సార్ సార్ లవ్ పెళ్లి ముందు లేదు, తర్వాత లేదా?
ఆయ్ లవ్ లేదు, ఆయ్ పెళ్ళి.
సార్
నిన్న మీడియాలో విన్నారా మీరు? మా నాన్న ఆడికి చేసుకోవద్దు అన్నాడు రాఘవరావు, ఆడికి చేసుకోవద్దు అన్నాడు. పెళ్ళి అయిన తర్వాత పాప పుట్టిన తర్వాత కూడా వచ్చేయమన్నాడు. It is right, hundred percent right తను చెప్పింది. అదొకటి మాత్రం సత్యంగా చెప్పింది.
కానీ ఘనంగా పెళ్లి చేశారని చెప్తున్నారు.
అంటే ఇమోషనల్గా చెప్పిందో నాకు తెలీదు, ఘనంగా ఆ పెళ్ళి ఏం కానీ ఘనంగా నేను చేశాను కూతురు.
సరే, విన్నాళ్ళు మీడియాగా మేమే మోసపోయామా ఇద్దరిని?
ఫైనాన్షియల్గా జీరో ఉన్న మిమ్మల్ని హీరో చేశారంట.
అరే ఇంకోటి కూడా చెప్తున్నాను, నా డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ చూపించాను. వాళ్ళకి ఆస్తులు నా కుటుంబానికి రాస్తున్నట్టు నేను సంపాదించిన ఆస్తులు కూడా. దమ్ముంటే రాఘవరావు ద్వారా నాకు ఈ ఆస్తి ట్రాన్స్ఫర్ అయిందను, ఈ ఈ డబ్బులు ఆయన ద్వారా వచ్చాయను చెప్పమనండి, చెప్పమనండి.
అదే మీరు పలాసలో ఉంటే ఇక్కడ తీసుకొచ్చి మీకు ఈ రాజకీయ
రిజిస్టర్ ఆఫీస్లో ఎస్ నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి, నేను కోటీశ్వరుడు నేను చెప్పలే. మా నాన్న సెక్షన్ ఇంజనీర్ ఇన్ రైల్వేస్, అంటే హెచ్టిఎక్స్ఆర్ అంటారు, హెడ్ ట్రైన్ ఎగ్జామినర్ అంటారు, దానికన్నా సుపీరియర్ పోస్ట్ ఎస్సీ.
ఆవిడ తండ్రి వల్లే మీకు ఇవాళ
నాయన మా నాన్న నిజాయితీపరుడు, మంచోడు, చదివించాడు, ఉన్నత స్థాయికి మాకు తీసుకొచ్చాడు, మంచి విద్యాబుద్ధులు చెప్పాడు, జీవితంలో లంచం తీసుకోకుండా అని మాకు చెప్పాడు. అందుకే ఈ రోజు వరకు మేము లంచం తీసుకోలే. అలా నేర్పిన మా తండ్రి మధ్యతరగతి కుటుంబం, నేనేంటి కోటీశ్వరుడిని అనట్లే. ఈమెకి పెళ్లి చేసిన తర్వాత ఈమె దగ్గర ఈమె ద్వారా నాకు వచ్చిన ఒక రూపాయి ఇట చెప్పమనండి, ఎవిడెన్స్లు ఏమైనా ఉంటే చూపించమనండి. నేను నేను ఒకటి దగ్గర ఆశించి బతికే మనిషిని కాదండి. అలా అయితే ఈ పాటికి నేను ఎంతో సంపాదించాలి.
సార్ మాధురి అనే మహిళ వచ్చిన తర్వాతే మా కుటుంబం మధ్యలో చిచ్చు వచ్చేనా మీ భార్య వాణి గారు అంటున్నారు, మీ కుమార్తె కూడా అదే రకం ఆరోపణ చేస్తారు.
అయితే నేను
మా నాన్నగారు చాలా బాగా మమ్మల్ని చూసుకున్నారు, ఈవిడ వచ్చిన తర్వాత అంతకుముందు మా నాన్నకి మాకు ఎటువంటి విభేదాలు లేవు, చాలా చక్కగా చూసుకున్నారు, మంచి బాండింగ్ ఉన్నది అనేది మీ కుమార్తె చెప్తున్నారు, మీ భార్య వాణి గారు చెప్తున్నారు.
అందుకే ఈ ఈ
అంటే ఆవిడ ఒక వి- విశ్లేషణ కూడా
చెప్పని ప్రశ్న ఎంత చెప్పనిరా?
అందుకే ఈ ముప్పై ఏళ్ళు జరిగా ఈ ముప్పై ఏళ్ళుగా జరిగిన వ్యవహారం, రెండేళ్లుగా జరిగిన వ్యవహారం, ఈ అరవై రోజులుగా జరిగిన వ్యవహారాన్ని పూసగుచ్చినట్టు మీకు చెప్పాను. అందుకే చెప్పాల్సి వచ్చింది. నేను ఇప్పుడు మీడియా ముందుకు అందుకే రావాల్సి వచ్చింది. నేను మగళం విప్పాలి. ప్లస్ ఇంకో మక్క ఇప్పుడు అమ్మాయి కూడా అడిగింది, బ్లాక్మెయిల్ చేయడానికి నా దగ్గర ఏముంది, ఆస్తులన్నీ ఇచ్చేసినాను. పైగా చూస్తే ఒక ఇల్లు ఉంది, ఇల్లు తనకెలా వెళ్తుంది? రెండు, తనకు ఆస్తులు ఉన్నాయే, నాకన్నా మంచి ఆస్తి ఉంది. ఎన్నికలకి నాకు రెండు కోట్లు ఖర్చు పెట్టింది. వైజాగ్లో రెండు బిల్డింగ్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా, నాలుగు కోట్ల రూపాయలు విలువైన పెట్రోల్ బంక్ ఉంది, భూములు ఉన్నాయి, నాకేంటి లేదు. పైగా చూస్తే నాకు ఇప్పుడు అధికారం కూడా లేదు. ఇప్పుడు కోడితే దువ్వాడ శ్రీనికి అండగా వచ్చి నిలబడేవాళ్ళు, నాతో ఉంటే దెబ్బలు కాస్తుంది, నాతో ఉంటే ఇబ్బందులు పడుతుంది, నాతో ఉండడం వల్ల నరకమే చూస్తుంది అమ్మాయి.
బ్లాక్మెయిల్ అని పదంకి మీనింగ్ ఏంటి? ఎలా బ్లాక్మెయిల్ చెప్పండి? నా దగ్గర ఏదో ఒకటి ఉంటే కదా బ్లాక్మెయిల్ చేస్తారు. నా దగ్గర ఏదీ లేనప్పుడు తిరిగి తన సేవలు నాకు చేయాలా, భోజనం పంపించాలా, సేవలు చేసుకుని బతికే తనకి నష్టమే తప్ప నా వల్ల లాభం ఎటు ఉండదు. అయితే నాకు మేలు జరుగుతుంది అంతవరకు నాకు చూసేవాళ్ళు ఒకరు ఉన్నారని నేను ఫీల్ అవుతున్నాను సంతృప్తంగా, అంతే కానీ బ్లాక్మెయిల్ చేయడానికి ఏముందని సార్ దగ్గర, సార్ మీ దగ్గర పలానా ఎస్టేట్ ఉంది, పలానా ఆస్తి ఉంది, పలానా గోల్డ్ కోహినూరు మైను ఇది ఉంది కానీ అది మీకు తీసుకోవాలి, ఇదిగో క్వారీ ఉండేది బ్లూ క్వారీ, అది గవర్నమెంట్ రావడం వల్ల అచ్చెన్నాయుడు ధర్మం వల్ల క్వారీ కూడా ఆగిపోయింది, ఇంకా ఆదాయం కూడా పోయింది. ఇక ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేయాలని అనుకుంటున్నాను, ఏవో వ్యాపారాలు చేసి ఎక్కడి నుంచి లాగాలి, మళ్ళీ భవిష్యత్ రాజకీయం చేయాలి తప్ప నా దగ్గర ఏమీ లేదు.
ఇంకా సార్ మీ పొలిటికల్ కెరీర్ని, మీ చరిష్మాని ఆమె ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుందంటూ ఆమె
నాకేం చరిష్మా ఉంది ఇప్పుడు? నాకేం చరిష్మా ఉంది? ఓడిపోయినా ఓడిపోయి ఎవరికి నాక డెబ్బై రెండు వేల ఓట్లు వస్తే ఆ చరిష్మా ఉన్నంత మాత్రాన్ని తిండి పెడుతుందా?
డెబ్బై వేలు ఓట్లు వచ్చాయని కూడా ఆమె చెప్తూ ఉంది.
అది డబ్బా? ఇప్పుడు మాధురికి నాకు డెబ్బై రెండు వేల ఓట్లు వస్తే అది ఏమైనా డబ్బు రూపంలో వచ్చినట్ట, లేకపోతే ఆస్తి రూపంలో వచ్చినట్ట, తిండి రూపంలో వచ్చినట్ట? నాకు వస్తే దానికి వల్ల వచ్చిన లాభం ఏంటి? పార్టీ దువ్వాడ శ్రీనివాసరావు వచ్చింది, నేను క్యాండిడేట్ అవ్వడం వల్ల మరొక పదివేలు అదనంగా వచ్చి ఉండొచ్చు. అచ్చెన్నాయుడు అన్ని దగ్గరలో అందరినీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు యాభైలు అరవైలతో గెలిస్తే, నలభైలతో గెలిస్తే నా మీద ముప్పైతోనే గెలిచాడు. అది నాకున్న బలం కావచ్చు, నాకు ఒక ఐదు వేలు పదివేలు ఓట్లు, అది డబ్బు కాదు కదా. బ్లాక్మెయిల్ చేయడానికి అందులో ఏముంటుంది? ఈ ఓట్ల ద్వారా ఏంటి బ్లాక్మెయిల్ చేస్తారు? ఆస్తి అది, నా దగ్గర ఆస్తి లేదే. తిరిగి ఆమె డబ్బులు నాకు ఎలక్షన్లో ఖర్చు పెట్టింది రెండు కోట్లు.
సార్ అది రెండు కోట్లు ఖర్చు.